ఆగ్రా ఆగ్రా కోట, తాజ్మహల్ మే నెలలో వెళ్ళడం వల్ల నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్లో ఉంది ఇది. ఇది ఎంట్రన్స్ ఆగ్రా లోపల ఉండేటువంటి ప్రాంతం ఇది. వాళ్ళు లోపలంతా వాటరింగ్ అది చేసి మొక్కలు అవి బాగానే మెయింటైన్ చేస్తున్నారు. కొంచెం కళ తగ్గినట్టుగా అనిపించిన ఆగ్రా కోట బాగానే ఉంది. ఎండ మూలాన ఎక్కువగా ఎంజాయ్ చేయలేకపోయాం. కాకపోతే ఈ ఆగ్రాని ఒకసారైనా చూడాలి. సెవెన్ వండర్స్లో ఒకటి అన్నారు కదా, అందువల్ల ఇది ముంతాజ్ బేగం యొక్క సమాధి. ఇదంతా కూడా ఆగ్రాకి నాలుగు మూలల, తాజ్మహల్కి నాలుగు మూలల తీసాం. అంత లాంగ్ డిస్టెన్స్, క్లోజ్ షాట్స్ ఇవన్నీ కూడాను. ఇక్కడ ఒక సీనియర్ ఫోటోగ్రాఫర్ తీసినటువంటి ఈ ఫోటోలు మాకు ఒక స్వీట్ మెమరీ కింద ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్పర్ట్ కాబట్టి లైటింగ్ ఏమాత్రం ఇది అవ్వకుండా బాగానే ఇది అది కూడా క్లియర్గా వచ్చేటట్టు తీయగలిగాడు ఆయన. అబౌవ్ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. కష్టపడుతున్నాడు ఎండలో, అందుకని తీయించుకున్నాం. ఆగ్రా తాజ్మహల్, తాజ్మహల్ అందం వెన్నెల్లో చూడాలంటారు, కానీ మేము మిట్ట మధ్యాహ్నం రోహిణి కార్తె మండుటెండలో చూసాం. అందుకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ కాకపోతే అలా చూడడం ఒక ఇది. ఎంత ఎంత వేడంటే పైనుంచి సూర్యుడు స్ట్రా వేసి తాగేస్తున్నాడా అన్నంత ఫీలింగ్ వచ్చింది ఈ ఈ చూసినప్పుడు. ఇది ఒక మంచి వ్యూ, అందరూ చూసేటువంటి ఏక వ్యూ ఇది. ఇది ఎంట్రన్స్లో తీసుకున్నది. జనాలు విపరీతంగా ఉన్నారు. అది హోటల్ అయినా, గుడైనా, తీర్థయాత్ర అయినా, విహారయాత్ర అయినా, వినోదయాత్ర అయినా, కాదేది కవిత కన్నరహం శ్రీశ్రీ అన్నట్టు చూడడానికి వచ్చే జనాలు మాత్రం గుట్టగుట్టల కింద ఉన్నారు. అది మంచి ఎండ అయినప్పటికీ కూడా. అందువల్ల మొత్తానికి ఆస్వాదించాం. అక్కడి నుంచి మేము బస్సులో ప్రయాణం. ఇదంతా కూడా గంగా పరివాహక ప్రాంతం. ఆ పరివాహక ప్రాంతం అనేక కొండలు మధ్యలోంచి అలా వెళ్తుంది. ఇక్కడ హరిద్వార్ దగ్గర మానసాదేవి, చండీదేవి అనే రెండు ఆలయాలు చాలా అటో కొండ మీద ఇటో కొండ మీద ఉంటాయి. అవంతా కూడా రోప్వే మీద వెళ్ళాలి. ఈ రోప్వే కూడా చాలా హైట్.
అక్కడి నుంచి టాప్ లెవెల్లో తీసినటువంటి వ్యూ, ఆ కిందంతా గంగా నది, హరిద్వార్. ఇక్కడేమో మానస దేవి యొక్క విగ్రహం ఇది. ఇదంతా కూడా రోప్వేలో మానసాదేవి గుడికి, అక్కడి నుంచి చండీదేవి గుడికి వెళ్ళాం. అందువల్ల ఈ అంతా కూడా ఎండల మూలన చెట్లు కూడా కొండల మీద ఎండిపోయి ఉన్నాయి. గంగా పైన టెంపరేచర్ నలభై ఐదు డిగ్రీలు ఉన్నప్పటికీ కూడా నా అక్కడ గోదావరి గంగా నీళ్ళు మాత్రం డీప్ ఫ్రీజర్లో కాలు పెట్టినట్టు ఉంది. ఇది సంధ్యా సమయం. గంగా నది ఒడ్డుకు వచ్చాం, హారతిస్తారని చెప్పేసి. అక్కడ ఒక డెబ్భై ఎనభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్లో ఈ గంగ ప్రవహిస్తుంది. Dead cooling water. స్నానం చేద్దామని దిగితే అక్కడ టెంపరేచర్కి కనీసం రెండు ములకలు కూడా వేయలేకపోయాం. ఈయన మాతో వచ్చినటువంటి ఒక పిలిగ్రిమ్ రాజుగారు. ఈ గంగా నది సాయంత్రం పూట హరిద్వార్లో లైటింగ్లు అవి చాలా అందంగా ఉంటాయి. ఎంతోమంది అక్కడికి వచ్చి దీపాలు వెలిగించి ఆ గంగలో వదులుతూ ఉంటారు. ఇది చూడవలసిన దృశ్యమే. కాకపోతే గంగహారతి కాశీలో ఉన్నంత ఇదిగా మరి ఎక్కడా ఉండదు. అది చూడ కాశీయే ఎక్కువ. ఇదంతా అలా వచ్చింది. ఇదంతా మాకు కూడా తీసుకెళ్ళిన ట్రావెల్స్ వాళ్ళు ఎక్కడికక్కడికి వంటలు. ఇదేమో యమునోత్రికి బయలుదేరేటువంటి ప్రాంతం. హోటల్ పేరేమో హోటల్ సూర్య, అంటే యమున యొక్క తండ్రి సూర్యుడు. ఆయనకేమో అన్నగారు యముడు, ఇంకొక అన్నగారు శని, శనిదేవుడు. ఆ గుడికి వెళ్ళే ప్రాంతంలో ఇదంతా కొండలు, గంగా, యమునా నది ప్రవాహం. మేము అక్కడ ఆగిన హోటల్ దగ్గర కూడా ఈ యమునా నది ప్రవాహం ఉంది. అందువల్ల ఇదంతా కూడా ఘాటి, మొత్తం కంప్లీట్ ఘాటి. ఓ పక్క నుంచి ఎత్తైన కొండలు, అగాధమైన లోయలు. ఇదిగో మేమందరం కూడా గుర్రాలని అధిరోహించి యమున యాత్ర కోసం బయలుదేరాం. ఈ యమునా యాత్ర అదిగో చూశారు కదా, మంచు కొండలు వెనకాల. ఈ మంచు కొండల మధ్యలో ఆ బాగా లోతులో యమునా నది ఉంది. అక్కడికి వెళ్ళడం అనేటువంటిది ఆరు కిలోమీటర్లు దూరం అన్నారు. కానీ ప్రయా వ్యయ ప్రయాసలకు ఓర్చి వెళ్ళవలసి వచ్చింది. ఇదంతా కూడా మంచు.
ఇదంతా అదిగో అక్కడ చూశారు కదా ఎంత లోతులో ఉందో, అదే యమున టెంపుల్. అక్కడ ఆవిడ నీలి వర్ణంలో ఆవిడ గంగా, యమున, సరస్వతి మూడు ఒకే ఒకే చోట మూడు విగ్రహాలు, పాలరాతి విగ్రహాలు పెట్టారు. యమునకు మాత్రం బ్లూ కలర్ స్టోన్ అన్నమాట. అది చాలా అందంగా ఉంది చూడడానికి. ఇదిగా మధ్యలో హీరోల కింద ఉన్నారు కదా, వాళ్ళే గుర్రాల మీద మమ్మల్ని పైకంటా తీసుకెళ్ళిన వాళ్ళు. ఇది మొత్తాన్ని దిగామరా బాబు అన్నటువంటి ఆనందం ఇది. ఈ రకంగా నేను నా మిస్సెస్ ఇద్దరం కలిసి వెళ్ళాం. ఇదంతా కూడా వంద మంది బ్యాచ్ ఇది.
ఆ!
ఈ బ్యాచ్లో అనేక మంది ఉన్నారు.
ఆ! ఇచ్చారు. ఇక్కడ పక్కనే అదేంటి
వీళ్ళంతా హైదరాబాదు బస్సులో ఉన్నటువంటి స్త్రీమూర్తులు వీళ్ళంతా కూడా వచ్చారు.
ఫాల్స్ దగ్గర తీసుకొని వెళ్ళిపోయాడు.
ఇది ఉత్తరకాశీ. ఈ ఉత్తరకాశీ అనేటువంటిది కాశీలాగా ఉంటుంది సేమ్. ఇది ఉత్తరకాశీ అంటారు దీన్ని. తీసుకో. ఇది కనకదుర్గ అవతారంలో అమ్మవారు వాడినటువంటి త్రిశూలం ఇది. దీని సుమారు ఇరవై అడుగుల ఎత్తు ఉంది. ఇది స్వయంభూ అని చెప్పారు. ఇది చాలా అపురూపమైనటువంటి గుడి దృశ్యం. ఇది చాలా అదృష్టం అన్నమాట చూడడం. ఆ రకంగా చూడగలిగాం. ఇదంతా కూడా అక్కడ ఉండేటువంటి ప్రాంతం. చూడండి పైన ఎలా ఉన్నాయి కొండ మీద చెట్లన్నీ ఆర్చిగా అతికినట్టు లేదు. అటు పటు ఎన్ని కొండల మధ్యలోంచి కూడా గోదావరి గల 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 పారుతూనే ఉంది. ఇదేమో సూర్యోదయ సమయం. సూర్యోదయం అంటే ఐదున్నర, మేము ఐదింటికే బయలుదేరిపోయాం. ఆ సూర్యోదయం చూసారా ఎలా ఉందో, రెండు కొండల మధ్యలోంచి ఈ చిన్న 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 జలపాతాలు అవన్నీ కూడా ఇందులోకి నదీనాం సాగరో గతి అన్నారు. ఈ కొండల మధ్యలోంచి ఈ గోదావరి అలా ప్రవహిస్తుంది. దీనికి ఇంజనీరింగ్ టెక్నాలజీ ఇక్కడ ఒక జల విద్యుత్ కేంద్రం కూడా కట్టారు. అసలు ఇక్కడికి ఒక పెద్ద వాహనాలు రావడమే చాలా కష్టం. అలాంటిది ఒకవేళ ఒక కారు వెళ్ళిందంటే ఇంకో కారు వెళ్ళడానికి ఒక పేపర్ కటింగ్ అంత ఖాళీ ఉంటుందన్నమాట. అలాంటి దాంట్లోంచి వెళ్ళాం. ఇదంతా కూడా ఎక్కడికి వెళ్ళినా సరే పైకి ఎక్కాము అంటే jerkin compulsory, monkey cap compulsory, socks, shoes ఇవన్నీ లేకుంటే ప్రయాణం అయితే చేయలేం. మేము బస్సుల్లో వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం ఇబ్బంది అనేటువంటిది లేదు.
ఇది యమునోత్రి ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇదంతా అలా జరుపుకుంటూ వచ్చాం మెల్లిగా నడక ప్రాంతం అంతాను అలా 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 అలా. ఇదంతా ఇదేంటిదంటే దీన్నేమో గంగోత్రి. భగీరథుడు గంగ కోసం భూమి మీద తమ పూర్వీకులందరినీ కూడా రక్షించుకోవడం కోసం తపస్సు చేసినటువంటి ప్రాంతం. భగీరథుడు తపస్సు చేసినటువంటి ప్రాంతం గంగోత్రి. ఇక్కడ కూడా చుట్టూ మంచు కొండలే. ఇది కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. యమునోత్రి యమునోత్రి, గంగోత్రి గంగోత్రి, దేనికి అదే ఒక విశేషమైనటువంటి ప్రాంతాలు ఇవి అలాగా ఉన్నాయి. ప్రతి గుడి మీద ఒక జెండా అదనమాట. గుడి చూసారు ఎంతమంది జనాలు ఎంతమంది ఉన్నారు. ఇదంతా క్యూ లైన్స్. వీళ్ళంతా మాతో వచ్చినటువంటి పిలిగ్రిమ్స్ వాళ్ళంతా కూడా గంగోత్రి యమునోత్రి. ఇది యమునోత్రి, యమునోత్రి కాదు, ఇది గంగోత్రి. గంగా గంగామాత ఇక్కడే పుట్టింది. స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఆ వాటరు డీప్ ఫ్రీజర్లో చేయి పెడితే ఎంత కూలింగ్ ఉంటుందో దానికి డబుల్ కూలింగ్ ఉంది. అందువల్ల నెత్తి మీద నీళ్ళు చల్లుకుని ఆ పరమేశ్వర గంగను విడుము పార్వతి చాలు అన్నట్ట శ్రీనాథుడు. అందువల్ల ఆయన సరదాగా అన్న ఆ గంగామాతని మనకి ప్రసాదించి ఉండకపోతే ఇక్కడ మంచినీళ్ళు కూడా ఉండవు మనకి, అది మాత్రం ఖాయం. ఇదే ఆ ప్రాంతం, భగీరథుడు తపస్సు చేసినటువంటి ప్రాంతం. అక్కడ ఇది గంగా, గంగామాత అక్కడి నుంచి గల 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 సౌండ్ తోటి ప్రవహిస్తుంది. ఆ దిగి రాళ్ళు రప్పలు ఆ మధ్యలోంచి కొండల్లోంచి వచ్చేస్తుంది. ఆ పక్కనే గంగా గంగామాతకి ఒక గుడి కట్టారనమాట. అలా గుడి కట్టి చక్కగా ఈ కొండలు లోయలు మధ్యలో ఆవిడ ఓ పక్కన గంగ, ఆయన శివుడికి, యమున ఆయనేమో కృష్ణుడికి, ఈ ఇద్దరికి కూడా అదేమో మళ్ళీ బద్రీనాథ్ అటుపోతే యమునేమో అటుపోతుంది, ఇటు వచ్చేప్పటికి గంగ ఏమో శివుడికి చెందిందనమాట. అలా మళ్ళీ తిరుగు ప్రయాణం బయలుదేరాం. అలా వెళ్తూ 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 మార్గ మధ్యంలో ఒక చోట కొండల దగ్గర వీళ్ళందరూ ఫోటో దిగారు. పైన్ ట్రీస్ అవన్నీ కూడా వెనకాలంతా కూడా పైన్ ట్రీస్, దేవదారు వృక్షాలు అంటారు వాటిని. అవి వీటితో ప్లేవుడ్ బాగా తయారు చేస్తారు. ఈ ప్లేవుడ్ తయారీలో కొండ చూసారా మనకు ఎంత ఉందో, నో ఎడ్జి, అక్కడి నుంచి ఒకటే కారు వెళ్తుంది, ఒకటే కారు రావాలి అలా అనమాట. మా కారులో ప్రతి కారులోనూ ముప్పై మంది దాకా ఉన్నాం.
పోడు వ్యవసాయంలో పైనుంచి స్టెప్ స్టెప్స్గా కొండల మించి అక్కడ ఉండేటువంటి జనాలు అక్కడే ఆ పంటలు ఏవో పండించుకుని తింటూ ఉంటారు. వాళ్ళకు కూడా అక్కడ పులులు జింకలు అన్నీ ఉంటాయట. మరి మీకు భయం ఏదా అని అడిగాను. భయం అంటే సహజీవనమే, అవేమో మనుషుల్ని ఏం తినవుగా, ఏ జింక కోసం వస్తాయి. అందుకోసం వాళ్ళు ఈ బర్రెల్ని వాటిని ఆవుల్ని బయటకు వదిలేస్తారు. సాయంత్రం అయ్యేప్పటికి ఆవు పాలు చక్కగా తాగుతూ ఉంటారు అన్నమాట. ఇదేమో కేదార్నాథ్కి వెళ్ళే దారిలో అక్కడ హెలికాప్టర్ అనమాట. ఇది కేదార్నాథ్ గుడి. ఈ కేదార్నాథ్ గుడి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం గుర్రాల మీద ప్రయాణం చేసి చేరుకున్నాం. సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ వరకు కొంత నాలుగైదు కిలోమీటర్ల నడక, అక్కడి నుంచి జీపులు, అక్కడి నుంచి గుర్రాలు, మళ్ళీ ఒక రెండు మూడు కిలోమీటర్ల క్యూ లైను వచ్చామన్నమాట. ఇక్కడ ఇప్పుడు మా మిస్సెస్ కూర్చుంది. ఇది భీమశిల. రెండు వేల పదమూడులో వచ్చినటువంటి దాన్ని ఏమంటారు మహాప్రళయానికి వచ్చి అదే ఆ శిల శివుణ్ణి అక్కడ కేదారేశ్వరుణ్ణి కాపాడుకుంది. తనను తాను రక్షించుకోగలడు, జగత్తును రక్షించే పరమాత్మకి ఇంకొకటి రక్ష ఏంటి, ఆయనకి ఆయనే రక్షణ పెట్టుకున్నాడు. మనలాంటి వాళ్ళందరూ మళ్ళీ ఆ గుడి చూడాలని. ఎన్ని వందల వేల సంవత్సరాలు యుగాలు అయిందో ఆ గుడి కట్టి తెలీదు. భీముడు పాండవులు వీళ్ళంతా అక్కడ ఉన్నారు, చూశారు అన్నారు. అంటే అది ద్వాపర యుగం. అప్పటికి ఈ గుడి ఉందో లేకపోతే వాళ్ళు కట్టారో అది కూడా ఎవరికీ తెలియదు. ఇదంతా కేదార్నాథ్ యొక్క బ్యాక్ సైడ్ ఈ గుడి అన్నమాట ఇదంతాను. అక్కడ కూడా ఆ భీమశిల దగ్గర దీపాలు అవి వెలిగించుకుంటున్నారు. సాయంత్రం పూట నాలుగున్నర ఐదున్నర ఆరు అవుతుంది. అక్కడ ఒక ఏడు డిగ్రీలు ఆరు డిగ్రీలు అలా ఉంది టెంపరేచర్. గ్లౌస్ తీసినా రైన్ కోట్ జర్కిన్ తీసినా మన పని అయిపోతుంది అదనమాట. ఆ రోజు అనుకోకుండా మా అదృష్టం ఏంటంటే మాస శివరాత్రి అయింది. మాస శివరాత్రి ఉదయం నుంచి కూడా నిరాహారంగానే ఈ గుడికి చేరుకున్నాం. ఇది కైలాసం. ఈ కైలాసాన్ని కళ్ళారా చూడాలన్నా, అక్కడికి వెళ్ళి ఆ రెండు కళ్ళతోటి మన చర్మచక్షులతోటి చూడాలన్నా మనకి ఒక అదృష్టం, యోగం, స్వామి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మనం వెళ్ళలేం, ఖచ్చితంగా వెళ్ళలేం. మామూలుగా యూట్యూబ్లోను వాటిలోనూ చూసి అనుకుంటున్నారు కానీ ఒక వయసు దాటిన వాళ్ళు, యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కొంచెం కష్టమే. యాభై అరవై డెబ్భై దాకా వెళ్తున్నారు కానీ ఎంతమంది అయినా వెళ్ళొచ్చు. కాకపోతే యూత్ ఎక్కువైపోయారు. దీనికి కూడాను ఏదో సెలవులకి తిరుపతి వెళ్ళినట్టు ఒక కొన్ని లక్షల మంది ఈ గుడి మరి ఆరు నెలలుగా తెరిచి ఉంటుంది. అందువల్ల మళ్ళీ ఆరు నెలల తర్వాత కానీ చూడలేమనేటువంటిది ఒకటి. సాయంత్రం అయిపోయింది, చీకటి పడిపోతుంది అనమాట. అక్కడ టెంపుల్ దగ్గర లైటింగ్ అది వస్తుంది చూసారా, ఆ లైటింగ్ సాయంత్రం అయిపోయింది, ఆరున్నర ఏడు అయిపోతుంది.
మేము ఏం చేసామంటే ఇక్కడ చూసినంత వరకు చూసి అక్కడ నైట్కి మళ్ళీ హాల్ట్ వేరే చోటకి వెళ్ళి ఉండేటువంటి ఓపిక లేక రాత్రి అక్కడే బస ఏర్పాటయింది. ఒక పెద్ద రూము అటాచ్డ్ అన్నీ ఉన్నాయి శుభ్రంగా. అందులో వాళ్ళు రగ్గులు ఇచ్చారు కానీ అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉన్నాయి. అవే ఎలాగో అలాగా రెండు డిగ్రీలు ఒక డిగ్రీ టెంపరేచర్లో అవి కప్పుకుని ఏదో రకంగా అక్కడ రెస్ట్ తీసుకున్నాం. ఆ పొద్దుటి నుంచి మూడు గంటలు లేచి చేసిన ప్రయాణం సాయంత్రం ఐదింటికి వచ్చాము ఇక్కడ కేదార్నాథ్. వచ్చేప్పటికి మా పని ఓపిక అవన్నీ కూడా నశించాయి. ఇంకా రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాం. ఇదంతా కూడా హిమవత్ పర్వతాలు, హిమాలయ పర్వతాలు. కేదారేశ్వరుడికి చల్లతనం కావాలి కదా ఆయనకి. తలపైన గంగా ఉంది అంటే ఇదే. పక్కన చూసారా కోణం లాంటి శిఖరం ఒకటి కనపడుతుంది. అది సూర్యోదయంలో చూడాలి, చాలా అందంగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా ఎక్సలెంట్ లొకేషన్స్. మనం ఉత్తనే స్టోరీ విన్నట్టుగా కాదు కానీ ఇది చూసి తీరవలసిందే. ఈ కేదార్నాథ్ అంటే సాక్షాత్తు కైలాసం. అక్కడ పార్వతీ పరమేశ్వరుడు నడయాడినటువంటి ఈ ప్రాంతంలో మనం ఒక్కసారి అడుగు పెట్టడమే గొప్ప అదృష్టం అని నేను భావిస్తున్నాను. చూసారా, సూర్యోదయంలోనూ వెనకాల ఉన్నవి మామూలు కొండలే, కానీ మట్టి కొండలు బంగారపు రంగులో కనపడుతున్నాయి. ఈ దృశ్యం ఉదయం ఐదున్నరకి రికార్డ్ చేశాను. ఇలాంటి నంది ప్రపంచంలో మరెక్కడా లేదు. ఇంత కొమ్ములతోటి చక్కని దేహదారుఢ్యంతో ఉన్నటువంటి ఈ నందిని ప్రపంచంలో మరెక్కడా లేదు, మనం చూడలేం కూడా. ఈ నంది పక్కనే ఉన్నాడు చూసారా ఒక ముసలాయన. ఆయన రెండు వేల పదమూడు ఉప్పెన వచ్చినప్పుడు ఆయన దాన్ని చూసేట, బతికున్నటువంటి ఏకైక సాక్షి అనమాట. నా వెనకాల ఉన్నట్టు చూసారా, మొహం అంతా ఎవరు రాసుకుని అలా అఘోరమో లేకపోతే అఘోరి అనాలు, లేకపోతే అక్కడ ఉన్న సాధు అనాలు. ఇక్కడ ఏదో ప్లేస్ దొరికింది కదా అని ఆడవాళ్ళు ఏవో దీపాలు అవి వెలిగించేస్తున్నారు. ఇదంతా కూడా గుడి ప్రాంగణం. ఇదేమో నేను నేనేమో తూర్పు నుంచి పడమరకు తీస్తున్నాను. ఇది ఇది ఉత్తరం, గుడికి ఉత్తర భాగం అన్నమాట. చక్కని వాతావరణం. రాత్రి ఏమో మైనస్ ఒకటి రెండు డిగ్రీలు. అక్కడి నుంచి సూర్యోదయం ఇప్పుడు ఈ టైంలోనూ ఒక ఆరు డిగ్రీలు ఉంది టెంపరేచర్, అంతే. అప్పుడే సూర్యోదయం అవుతుంది. గుడి వెనకాల బంగారపు ఛాయలు అమ్ముకున్నాయన్నమాట ఇవన్నీ. ఇది మహా మహా శంకర భగవత్పాదులు ఇక్కడే అదృశ్యం అయ్యారని, ఇక్కడే నిర్యాణం చేశారని అంటారు. ఆ సమాధి దగ్గర ఇదివరకు శివలింగం ఉండేదట. అక్కడ అది మొన్న రెండు వేల పదమూడు తుఫాన్లోనూ ఎక్కడ కొట్టుకుపోయింది అయిపోయిన తర్వాత ఈ శిల్పాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. మన ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకున్నాడు. నేను సైతం అక్కడికి వెళ్ళి కాసేపు స్వామి సన్నిధిలో ధ్యానం చేసుకునే అదృష్టం కలిగింది. ఎన్నో అష్టకాలు, దండకాలు, కీర్తనలు ఇవన్నీ మనకి అనుగ్రహించినటువంటి శంకర భగవత్పాదుల రుణం మనం తీర్చుకోలేం. హిందూ ధర్మ శాస్త్రంలో అనేకమైనటువంటి విషయాల్ని జోడించి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఆయన శంకరాచార్యులు వారు. ఇవన్నీ కూడా హిమాలయ శ్రేణులు చూసారా, కోణం ఎంత ఎక్కువ ఉందో. ఇవన్నీ అంతే. మంచు ఇప్పుడు కొంచెం తగ్గింది, మే జూన్ నాలుగో ఐదు తారీఖుల మూలాన్ని. మళ్ళా ఇంకో రెండు నెలలు పోతే ఇదంతా కూడా మంచుతో కప్పబడిపోతుంది. నాలుగు వందల సంవత్సరాల పాటు ఈ గుడి మంచులో కప్పబడిపోయిందని చెప్పేసి చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. అలాంటి గుడిలో ఉన్నటువంటి వాడిన రాయి ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా దొరకదనమాట. అలాంటిది రాతిది ఎక్కడా సిమెంట్ కానీ ఒక్క మేకు కానీ వాడకుండా ఈ గుడిని నిర్మించారు అంటే ఆ ప్రాంతానికి చేరుకోవడమే చాలా కష్టం. అలాంటికి అక్కడ పెద్ద పెద్ద శిలలు తీసుకొచ్చి గుడి నిర్మాణం చేశారంటే అది మరి దేవతలు కట్టారని కొంతమంది, అప్పట్లో ఆజానుబాహుల్లాగా పద్దెనిమిది అడుగులు మనుషులు ఉండేవారని వాళ్ళు కట్టారని అలా అనేక అనేక కథలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ చారిత్రక ప్రకారం కైలాసం అంటే అదే గ్యారంటీగాను. మౌ మనం అక్కడికి మౌంట్ కైలాష్ వెళ్ళాం కానీ కేదార్నాథ్ ఇది కూడా చాలా కష్టం, వ్యయ ప్రయాసాలు ఓర్చుకుని రావాలి. అలాంటివి వచ్చాం, చక్కగాను ఆనందంగా ఆ ప్రాంతాన్ని చూడగలిగాం, దర్శించగలిగాం, స్వామి సన్నిధిలో ఆనందంగా ఫోటోలు తీసుకోగలిగాం. అలాంటి అందమైనటువంటి ఈ దృశ్యం అందరూ ఆస్వాదించాలని అనేకమైనటువంటి క్లిప్పింగ్స్ తీశాను. ఇది ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చూడడానికి ఇదేం సినిమా కాదు. కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి అంటే లైఫ్ జీవిత పర్యంతంలో ఒక్కసారి వెళ్ళగలిగితే చాలా ఎక్కువ. రెండోసారి వెళ్ళాడంటే వాడు అదృష్టవంతుడు. ఆ పైన ఎన్నిసార్లు ఇంకా చూస్తున్నాడంటే వాళ్ళకి మనం పాద నమస్కారం చేయొచ్చు. ఎందుకంటే చాలా కష్టం. ఇదిగో ఈ టెంట్లోనే పడుకుంటున్నారు కొంతమంది రాత్రి. అందులో ఆ గలగల సౌండ్లు రాత్రి భయం కూడా వేస్తుంది. గంగ గలగల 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 సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్ అంట ఇదేమోను గౌరీకుండ అంటే ఇదే. పార్వతీదేవి కూడా శివుడి కోసం తపస్సు చేసినటువంటి ఇది. అక్కడ వేడి నీళ్ళు గుండం ఉంటుంది, అందులో స్నానం చేస్తారు. ఆవిడ అక్కడ స్నానం చేసి తపస్సు చేసింది. ఇది అలకనంద, మందాకిని రెండు నదులు, ఒకటి కేదార్ నుంచి ఇంకోటి బదరి నుంచి వస్తాయి. చూసారా, రెండు నదులు కూడా రెండు రకాల రంగుల్లో ఉన్నాయి. ఇదంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యాలు. ఇవన్నీ కూడా చూసి తీరవలసిందే. ఈ అలకనంద, మందాకిని ఇది చాలా అక్కడ కూడా వెళ్ళొచ్చు, చాలా లోతు. అందువల్ల మేమేమో పైనుంచే దీన్ని చూసాం. ఈ పరివాహక ప్రాంతం అంతా కూడా అక్కడి నుంచి అది కూడా చాలా ఫాస్ట్గా ఎంత స్పీడ్గా వెళ్తుంది చూసారు నది. అలకానంద, మందాకిని రెండు నదులు పేర్లు ఎంత అందమైన పేర్లు అవి, అలా అలా ఉన్నాయి. మళ్ళా మేము తిరుగు ప్రయాణం ప్రారంభించాం. ఇదేమో ఎక్కడికి, బదరి బదరి క్షేత్రాన్ని చేరుకోవడానికి. బదరి బదరి వృక్షం అంటే రేగిపళ్ళు అన్నమాట. మన వాళ్ళు జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని చెప్తారు కదా, రేగిపళ్ళు అక్కడ ఉంటాయన్నమాట. ఇది బదరి క్షేత్రానికి ప్రధాన ద్వారం. ఇది దగ్గర దగ్గరగా ఇరవై ముప్పై అడుగులు ఎత్తుంది ఆ ద్వారం. ఇది కూడా మానవ మాత్రులు కట్టిన గుడి కాదంటారు. ఇది అది లోపల గుడి, ఇదంతా గుడి లోపల ప్రాంగణం ఇదంతా. మధ్యాహ్నం పన్నెండు అయ్యేప్పటికి ఊరి నుంచి లక్ష్మీదేవి అక్కడి నుంచి వచ్చి ఆవిడ ఆహారం ఈయనకి పెడుతుందని బద్రీనాథుడికి ఇక్కడ ప్రసాదం అందరికీ ఇస్తారు. ఫ్రీ మీల్స్ అన్నమాట, అందరూ పెడతారు తినడానికి. ఇక్కడే బ్రహ్మకపాలం అని ఉంది. అక్కడ అందరూ కూడా పితృదేవతలకి గతించిన స్నేహితులు చుట్టాలు ఎవరైనా కానీ అక్కడ పిండ ప్రదానం చేస్తే మరి ఇంకెక్కడా కూడా పెట్టకపోయినా కూడా పితృదేవులు సంతృప్తి చెందుతారని చెప్పేసి అంటారు. అందువల్ల వచ్చిన ప్రతివాడు కూడా అక్కడ బ్రహ్మకపాలంలో పితృతర్పణాలు పిండ ప్రదానాలు చేసి ఆ గంగలో వదులుతారనమాట. ఈ కేదార్ బదరీ క్షేత్రంలో కూడా టెంపరేచర్ కేదార్నాథ్ కంటే తక్కువ. ఎందుకంటే అక్కడ ఏడు ఎనిమిది డిగ్రీల నుంచి పదకొండు డిగ్రీల వరకు ఉంటే ఇక్కడ సాయంత్రం అయ్యేప్పటికి ఐదు డిగ్రీలకి మూడు డిగ్రీలకి పడిపోయింది. టెంపరేచర్ సడన్గా మారుతుంది, మీరు స్వెటర్లు మాత్రం ఇప్పకండి అని చెప్పాడు మమ్మల్ని తీసుకెళ్ళి. ఇదన్నమాట ఇది గుడి బద్రీనాథ్ టెంపుల్కి అలా ఉంది. ఇక్కడేమో మధ్యలో నది మధ్యలోనేమో ధారాదేవి అని చెప్పేసి ఈవిడ క్షేత్రపాలిని లాగా అనుకోవచ్చు బద్రీ కేదారి క్షేత్రాలకి. ఇదేమో ఏంటో చెప్పుకుండా చూద్దాం. హనుమంతుడు కనబడ్డాడు, ఇక్కడేమో శివుడు కనబడ్డాడు. రిషికేశ్ ఇదేంటంటే మహా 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 ఋషులు జ్ఞానులు ఎంతోమంది ఇక్కడ తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవితాల్ని అక్కడే అంకితం చేసుకుంటూ ఉంటాడు. భగవంతుడు హృదయవాసి అని చెప్పడం కోసం ఆంజనేయ స్వామి తన హృదయంలో సీతారాముల్ని ప్రతిష్ఠించుకుని మనకు చూపిస్తున్నాడు. విశ్వ విరాట్ మూల విరాట్ ఇది. ఇది కూడాను అక్కడ ఉండేటువంటి శివానంద ఆశ్రమం. ఈ ఆశ్రమం కూడా చాలా అద్భుతంగా ఉంది. అనేక మంది ఇక్కడ వచ్చి సేద తీరుతూ ఉంటారు. అలాంటి ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇదిగో వినాయకుడు ఆకారంలో ఉంది కదా అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అక్కడ ఆ ఆకారం కోసం అక్కడ తీశానన్నమాట. ఇదంతా ఋషికేశ్లోని ప్రాంతం, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. పెద్ద పెద్ద ఆశ్రమాలు, దానికేమో ఎన్నో చౌల్ట్రీస్. వెనకాల ఉన్న చెట్టు అది రుద్రాక్షల చెట్టు ఇది. ఇక్కడ ఏకముఖ రుద్రాక్ష కూడా ఉంది. అది అక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారు, షోరూంలో. అదంతా చూడగలిగాం మేమంతా కూడా, చక్కగా ఆస్వాదించగలిగాం.
నాకు కూడా వచ్చేస్తానంటాడు. మాకు మూడేళ్ళ నా.